కొణిదెల కళ్యాణ్ బాబు ఇది ఆయన పేరు. పవర్ స్టార్ ఇది ఫ్యాన్స్ పెట్టిన పేరు. ఆయన అసలు పేరు కొణిదెల కళ్యాణ్ బాబు. ఇక పబ్లిక్ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలో పవన్ అనే అవార్డు లభించడంతో సినిమాల్లో స్క్రీన్ నేమ్ గా పెట్టుకున్నారు. ఓవరాల్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అంటే ఒక క్రేజ్, ఒక బజ్, మోర్ దెన్ ఎనీథింగ్ ఒక మాస్ హిస్టీరియా. తెలుగు రాష్ట్రాల్లో ఆయన సినిమా విడుదలైందంటే థియేటర్స్ లో పెద్ద పండుగే. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వహిస్తున్న పవన్ కళ్యాణ్ బ్లాక్ బస్టర్ మూవీస్ లో గబ్బర్ సింగ్ ఒకటి. Most awaited re release movies లో ఇది ఉంటుంది. సెప్టెంబర్ సెకండ్ నా power star Pawan Kalyan fifty sixth birthday special గా స్పెషల్ షోస్ వేస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ బర్త్డే స్పెషల్ గా ఆయన గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ థింగ్స్ తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ అకిరా కురోసావా అనే జపనీస్ ఫిల్మ్ మేకర్ రచనల పట్ల విపరీతమైన అభిమాని. తన కొడుక్కి కూడా అతని పేరే పెట్టారు. మార్షల్ ఆర్ట్స్ లో శిక్షణ పొందిన పవన్ కరాటేలో బ్లాక్ బెల్ట్ కలిగి ఉన్నారు. తమ్ముడు బద్రి, ఖుషి, గుడుంబా శంకర్ వంటి సినిమాలకు స్టంట్ కోఆర్డినేటర్ గా కూడా పనిచేశారు. అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి నటించిన డాడీ చిత్రం కోసం యాక్షన్ కొరియోగ్రఫీ చేశారు. పవన్ కళ్యాణ్ ఫస్ట్ ఫిల్మ్ అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాలో డూప్ లేకుండా కొన్ని రిస్కీ షాట్స్ లో నటించి ట్రెండ్ సెట్ చేశారు. రెండు వేల మూడులో జానీ సినిమాతో దర్శకుడిగా అరంగేట్రం చేశారు పవన్. ఇది యునైటెడ్ స్టేట్స్ సహా ప్రపంచవ్యాప్తంగా రెండు వందల యాభై ప్రింట్లతో విడుదలైన మొట్టమొదటి తెలుగు చిత్రంగా రికార్డ్ క్రియేట్ చేసింది. అయితే బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. అయినప్పటికీ కల్ట్ స్టేటస్ పొందింది. ఈ చిత్రం ఇంటర్నేషనల్ ఫిల్మ్ ఫెస్టివల్ ఆఫ్ ఇండియాలో ప్రదర్శించబడింది. ఈ మూవీ తర్వాత పవన్ డైరెక్టర్ గా మళ్లీ మెగాఫోన్ పట్టలేదు. లాస్ట్ లీఫ్ అనే హాలీవుడ్ మూవీ ప్రేరణతో జానీ కథ రాసుకున్న పవన్ కళ్యాణ్ గుడుంబా శంకర్ చిత్రానికి స్క్రీన్ ప్లే సమకూర్చారు. గబ్బర్ సింగ్ కు సీక్వెల్ గా వచ్చిన సర్దార్ గబ్బర్ సింగ్ మూవీకి కూడా స్టోరీ అందించారు. రెండు వేల పద్నాలుగులో స్టార్ ఇండియా సర్వేలో పవన్ కళ్యాణ్ భారతదేశంలోని టాప్ ఫైవ్ హీరోస్ లో ఒకరిగా నిలిచారు. ఎన్డీటీవీ ఒక పోల్ నిర్వహించింది. ఇందులో పవన్ గూగుల్లో అత్యంత శోధించదగిన భారతీయ సెలబ్రిటీ రాజకీయవేత్తగా గుర్తించారు. రెండు వేల పదమూడులో ఫోర్బ్స్ ఇండియా టాప్ హండ్రెడ్ సెలబ్రిటీల జాబితాలో పవన్ కళ్యాణ్ ఇరవై ఆరవ స్థానంలో నిలిచారు. గుడుంబా శంకర్ సినిమాలోని అన్ని పాటలకు పవన్ స్వయంగా కొరియోగ్రఫీ చేశారు. పంజా టైటిల్ సాంగ్ తో పాటుగా ఖుషి చిత్రంలోని నాలుగు సాంగ్స్ కు విజువలైజేషన్ చేశారు. సైరా నరసింహారెడ్డి సినిమాకు కథకుడిగా కూడా వ్యవహరించారు. ఇక పవన్ కళ్యాణ్ upcoming moviews విషయానికి వస్తే నెక్స్ట్ వచ్చే మూవీ హరిహర వీరమల్లు. క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్ లో ఈ మూవీ వస్తుంది. ఆ తర్వాత O G original gangsters Sujeeth direction లో ఈ మూవీ వచ్చేస్తుంది. P S P K twenty nine Surender Reddy direction లో ఈ మూవీ వస్తుంది. హరీష్ శంకర్ డైరెక్షన్ లో ఉస్తాద్ భగత్ సింగ్ కోసం ఫ్యాన్స్ వెయిటింగ్. ఈ నాలుగు సినిమాలు త్వరలోనే షూటింగ్స్ కంప్లీట్ చేసే ఆలోచనలో పవన్ ఉన్నట్టు ఇటీవల కాలంలో ఆయన మాట్లాడిన మాటల్ని బట్టి తెలుస్తుంది. ఇక పాలిటిక్స్ విషయానికి వస్తే జనసేన పార్టీ పెట్టి పదేళ్లకు పైగా ఓపిగ్గా ప్రజల్లో ఉంటూ సరైన టైంలో సరైన నిర్ణయాలతో రాజకీయాల్లోనూ సూపర్ డూపర్ హిట్ కొట్టారు. ఇప్పటి వరకు ఏ పార్టీకి సాధ్యం కాని విధంగా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లోనూ నూటికి నూరు శాతం రిజల్ట్ సాధించిన ఏకైక పార్టీగా జనసేనను నిలిపారు. అంతేకాదు, ఎన్నికలకు ముందు కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించారు. ఆ తర్వాత ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పదవితో పాటు అత్యంత కీలక శాఖలకు మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు.